మాజీ కేంద్ర మంత్రి రెబల్ స్టార్ స్వర్గీయ కృష్ణంరాజు ఎనభై ఏడవ జయంతి సందర్భంగా మధిరలో యూకే ఇండియా ఫుడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా షుగర్ చికిత్స శిబిరాన్ని ప్రారంభించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, లండన్ నుంచి వచ్చిన డాక్టర్ వేణుతో పాటు ఇండియా, యూకేలకు చెందిన ముప్పై మంది వైద్య నిపుణులు మధిర నియోజకవర్గ పేదలకు ఖరీదైన డయాబెటీస్, ముఖ్యంగా డయాబెటీస్ ఫుడ్ సమస్యలకు అత్యాధునిక పరీక్షలు చేసి ఉచితంగా చికిత్స అందించడం అభినందనీయం. ఈ కార్యక్రమంలో కృష్ణంరాజు సతీమణి శ్యామల, అమ్మ ఫౌండేషన్ చైర్మన్ నా సహచరి నందిని మల్లు పాల్గొనడం సంతోషకరంగా ఉంది.